Telugu social మీడియాను ఫాలో అయ్యే వాళ్లకు కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేని పేరు అన్వేష్. naaanveshana పేరుతో అతను ఎన్నో దేశాలు తిరుగుతూ ట్రావెల్ వీడియోలు చేస్తుంటాడు. యూట్యూబ్లో ఇరవై నాలుగు లక్షలకు పైగా ఫాలోవర్లు ఉన్నాడు ఇతనికి. క్రేజీగా వీడియోలు చేస్తూ బూతులు జోడించి దూకుడుగా కామెంటరీ చెబుతూ ఫాలోవర్స్ను బాగానే పెంచుకున్నాడు అన్వేష్. ఈ మధ్య అతను బెట్టింగ్ యాప్స్ వాటిని ప్రమోట్ చేసే వారి మీద యుద్ధం ప్రకటించి గట్టిగానే పోరాడుతున్నాడు. హర్ష సాయి సహా చాలా మందిని ఎక్స్పోజ్ చేసి మంచి పేరే సంపాదించాడు. కానీ కొన్నిసార్లు అతడి మాటలు, ఆరోపణలు హద్దులు దాటిపోతున్నాయి. ఈ క్రమంలోనే హైదరాబాద్ మెట్రోలో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ గురించి అతను యథాలాపంగా తీవ్ర ఆరోపణలే చేసేవాడు. Hyderabad metro betting apps promotion డీల్స్లో భాగంగా ఏకంగా మూడు వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందంటూ అన్వేష్ చేసిన ఆరోపణలు దుమారం రేపాయి. Telangana D G P, metro M D N V S S Reddy, మాజీ చీఫ్ సెక్రటరీ శాంతికుమారి ఇలా చాలా మంది మీద అతను ఆరోపణలు చేసేవాడు. వీరందరూ బెట్టింగ్ యాప్స్ ప్రకటనలతో మూడు వందల రూపాయల కోట్లు సంపాదించారని ఆరోపించాడు. ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. వ్యవహారం సీరియస్ అయిపోయింది. ఒక పోలీస్ కానిస్టేబుల్ ఈ ఆరోపణల మీద ఫిర్యాదు చేశారు. దీంతో అన్వేష్ మీద కేసు నమోదైంది. అన్వేష్కు సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఉన్న దృష్ట్యా ఈ ఆరోపణల వీడియోలు వైరల్ కావడంతో ఉన్నతాధికారులు సీరియస్ అయినట్లే కనిపిస్తుంది. దీంతో అన్వేష్ను ఇండియాకు రప్పించడమో లేక వచ్చినప్పుడు అరెస్ట్ చేయడమో తథ్యంగా కనిపిస్తుంది. తనపై కేసు నమోదైన నేపథ్యంలో అన్వేష్ ఎలా స్పందిస్తాడో చూడాలి.